ఏమి చెక్అవుట్ చేయాలని చెప్పాను, వాళ్ళు బిల్లు తెచ్చిస్తామన్నారు, తెచ్చిచ్చినారా?
బిల్లా? తెచ్చిచ్చినానండి.
అవునా? ఇది ఇక్కడైతే చూద్దాం.
పోతే మరి పోయేటప్పుడు కట్టేసి పోదాంలే, మళ్ళీ ఏం చూస్తారు కానీ.
చూద్దామే ఏమేమి వేసినాడో.
చూస్తారా? అయ్యో, ఈయనకు తెలిసిపోతుంది.
ఏందే గొనుగుతున్నావు?
ఏం లేదండి, ఇదో బిల్లు.
ఓకే. ఏంది దీంట్లో 1400 ఎక్స్ట్రా వచ్చింది? మనం అన్ని ఫ్రీ సర్వీసే కదా.
అవునా అండి?
మళ్ళీ ఎందుకు వచ్చింది?
అది మరేం లేదండి, మీరు బయటికి వెళ్ళినప్పుడు రూమ్ తెప్పించుకుంటే ఫ్రీ సర్వీస్ అన్నారు కదా.
ఎవరన్నారు ఫ్రీ సర్వీస్ అని?
అంటే మీకు ఏం కావాలంటే అవి రూమ్ తెప్పించుకోవచ్చు కావాలంటే అని చెప్పినారు కదా.
కరెక్టే సార్.
అన్నారు.
అందుకని మీరు బయటికి వెళ్ళినప్పుడు నేను అన్ని రూమ్కే తెప్పించుకున్నా.
టింగర్దానా, మన ప్యాకేజీలో తినేకి తాగేకి అన్నీ ఫ్రీనే. అది ఎక్కడ డైనింగ్ హాల్లో పోయి ఆడ తింటే తాగితే, రూమ్ తెప్పించుకుంటే దాని డబ్బులు కట్టాల.
ఆడుండేటివే కదా తెచ్చేది అని నేను రూమ్కి తీసుకొని రండి అని చెప్పిన. బ్రేక్ఫాస్ట్ రెడీ అయిందని వాళ్ళు ఫోన్ చేస్తే రూమ్కే తెచ్చేయండి అని అడిగిన.
బొవ్వ కలబడుతున్నావు బొమ్మక్క, లేనిపోని ఖర్చులు పెట్టేకి రెడీగా ఉంటావు కదా.
ఇప్పుడు డబ్బులు కట్టాలనా?
లేకపోతే?
అడుగుదాంలేండి.
అడిగినాలే గిడిగినాలే, అయిపోయింది అయిపోయింది కానీ సారీ చెప్పు.
సర్లే, సారీ.
మంచిగా మర్యాదగా సారీ చెప్పు.
మంచిగా మర్యాదగా సారీ.
ఎట్టింగర్దానా.